Doctor Surakshith Battina రెండు మూడు రోజులుగా తెలుగు మీడియాలో ఈయన పేరే ప్రముఖంగా వినిపిస్తోంది. శోభన్ బాబు గారి మనవడు గిన్నిస్ బుక్ రికార్డుల్లోకి ఎక్కబోతున్నాడు అంటూ ఇప్పటికే ప్రధాన మీడియా వెబ్సైట్లలో వార్తలు కూడా వచ్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగున్నర కిలోల కణితిని ఆపరేషన్ చేయకుండానే, ఓపెన్ సర్జరీ చేయకుండానే త్రీ డీ లాపరోస్కోపీ ద్వారా బయటకు తీసుకొచ్చేలా ఓ అరుదైన ఆపరేషన్ను ఆయన చేశారంటూ ఈనాడు వంటి ప్రముఖ దినపత్రికలన్నీ కూడా వార్తలను ఇచ్చాయి. ఆ వార్తలను చూసే అసలు ఎవరి సురక్షిత్ బత్తిన అంటూ నా సెర్చింగ్ మొదలైంది. ఆ సెర్చింగ్ వల్లే ఆయన గురించి విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాత శోభన్ బాబు గారు సినీ ఫీల్డ్లో తోపైతే ఈ డాక్టర్ బాబు గారు వైద్య రంగంలో వీరతోపు అని చెప్పడానికి ఆధారాలు ఏంటి? ఆయన ఇప్పటి వరకు తన సర్వీస్లో చేసిన అత్యంత క్లిష్టతరమైన ఆపరేషన్లు ఏంటి? ఓ మగాడు ఉండి గైనకాలజిస్ట్గా సర్వీస్ చేయడం ఏంటని అడిగితే సురక్షిత్ బత్తిన గారు చెప్పిన సమాధానం ఏమిటి? ఓ మగాడు గైనకాలజిస్ట్ అయితే సంతాన సమస్యలతో బాధపడుతూ క్లినిక్కు వచ్చే మహిళలకు ఇబ్బంది కాదా అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటి? ఉన్నట్టుండి ఓ మహిళకు గర్భాశయం పగిలిపోయి లోపల ఉన్న పిండం కాస్త పొట్టలోకి జారిపోతే ఈ డాక్టర్ బాబు చేసిన పనేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. డాక్టర్ సురక్షిత్ బత్తిన గారి గురించి తెలుసుకునే ముందు డాక్టర్ శరత్ గారి గురించి కొన్నైనా వివరాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఎవరో కాదండి, శోభన్ బాబు గారి అల్లుడు గారే ఈ డాక్టర్ శరత్ బత్తిన గారు. అవును, ఆయన సినీ యాక్టర్ అయ్యుండి కూడా తన రెండో కూతురు మృదులారావు గారిని ఓ డాక్టర్కు ఇచ్చి పెళ్లి చేశారు. భారతదేశంలోకి మొట్టమొదటిసారిగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ విధానాన్ని తీసుకొచ్చింది డాక్టర్ శరత్ గారే. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారి ఐవీఎఫ్ విధానంలో ట్విన్స్కు పురుడు పోసింది ఈయనే. దేశవ్యాప్తంగానే కాదు, అంతర్జాతీయ స్థాయిలో మెడికల్ విభాగంలో, అందులోనూ గైనకాలజీ, ఐవీఎఫ్ విభాగాల్లో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. డాక్టర్ శరత్ బత్తిన మంజులారావు గారుల దంపతుల కొడుకే ప్రస్తుతం మీడియాలో హాట్ టాపిక్గా మారిన డాక్టర్ సురక్షిత్ బత్తిన గారు. శోభన్ బాబు గారికి ఓ కొడుకు, ముగ్గురు కూతుళ్ళు. కొడుకు కరుణ్ శేషు గారైతే పూర్తిగా రియల్ ఎస్టేట్ రంగంలో స్థిరపడిపోయారు. శోభన్ బాబు గారి వారసులందరూ కూడా రియల్ ఎస్టేట్ రంగంలోనే కొనసాగుతూ ఉంటే ఆయన రెండో కూతురైన మంజుల గారి ఫ్యామిలీ మాత్రం వృత్తిరీత్యా వైద్యాన్ని నమ్ముకోవడంతో మెడికల్ ఫీల్డ్లో అద్భుతాలను సృష్టిస్తున్నారు. శరత్ బత్తిన గారు తెలుగువారే అయినప్పటికీ చెన్నైలో స్థిరపడిపోయారు. ఆ తర్వాత అపోలోలో డాక్టర్గాను పనిచేశారు. ఆ రోజుల్లో అపోలో అంటే శరత్ బత్తిన గారు, శరత్ బత్తిన అంటే అపోలో అన్నట్టుగా చెన్నైలో పరిస్థితులు ఉండేవి. ఆయన్ను చూసే ఆయన కొడుకు సురక్షిత్ బత్తిన కూడా వైద్య రంగంలోకి అడుగుపెట్టాడు. రెండు వేల ఐదో సంవత్సరంలో చెన్నైలోనే ఎంబీబీఎస్ను పూర్తి చేసిన సురక్షిత్ బత్తిన ఆ తర్వాత రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అన్నామలై యూనివర్సిటీలో గైనకాలజీలో ఎండీని పూర్తి చేశారు. ఆ తర్వాత మలేషియాకు వెళ్ళి రోబోటిక్ సర్జన్స్లో ఫెలోషిప్ చేశారు. రెండు వేల పదమూడో సంవత్సరంలో సర్టిఫైడ్ రోబోటిక్ సర్జన్గా ఓ పట్టాను కూడా ఆయన పుచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గురుగ్రామ్లోని వరల్డ్ లాపరోస్కోపీ ఆసుపత్రిలో డిప్లొమా చేసిన ఆయన రెండు వేల పదిహేనో సంవత్సరంలో గైనకాలజీలో అడ్వాన్స్డ్ లాపరోస్కోపీలో ఫెలోషిప్ని కూడా పూర్తి చేశారు. ముంబైలోని పాటిల్ యూనివర్సిటీలో డాక్టర్ రాకేష్ సిన్హా అనే లెజెండరీ గైనకాలజిస్ట్ గారి వద్ద లాపరోస్కోపీ సర్జన్గా శిష్యరికం చేశారు. అదే టైంలో వివిధ ఆసుపత్రుల్లోనూ సర్జన్గా పనిచేశారు. అంతేకాదు, రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి రెండు వేల పదిహేను సంవత్సరం వరకు చెన్నైలోని అపోలో ఆసుపత్రిలోనే ఓ కన్సల్టెంట్గా పనిచేశారు ఆయన. ఇలా తండ్రి కొడుకులు ఇద్దరు వైద్య రంగంలోనే వర్క్ చేస్తూ ఉన్న రోజుల్లోనే వారిద్దరి పేరు ప్రఖ్యాతులు చెన్నైలోని మీడియాలో మారు మోగిపోతూ ఉంటే, మీరే ఓ ఆసుపత్రిని పెట్టుకోవచ్చు కదా అంటూ ఇంట్లో వాళ్ళ నుంచి, బంధువుల నుంచి ఓ అభిప్రాయం వ్యక్తమైంది. దీంతో అదే కరెక్ట్ అని భావించే మొత్తానికి రెండు వేల పదిహేను సంవత్సరంలో ఇండిగో ఉమెన్స్ సెంటర్ అనే అత్యాధునిక ఆసుపత్రిని ప్రారంభించారు. ఓ మహిళ ఓ ఆసుపత్రిలోకి వెళ్తే సంతాన సమస్యల నుంచి మొదలు పెడితే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ వరకు, గర్భం దాల్చిన తర్వాత ప్రతి నెల చెకప్ల రూపంలో మొదలు పెడితే డెలివరీల వరకు, ఆ తర్వాత కూడా మహిళల్లో వచ్చే గర్భాశయ సమస్యల నుంచి మొదలు పెడితే కణితుల రూపంలో మహిళలను వేధించే సమస్యల వరకు అన్నిటికీ కూడా ఒకే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ లభించేలా, మహిళల సమస్యలకు పరిష్కారం లభించే కేర్ ఆఫ్ అడ్రస్ లాగా మన ఆసుపత్రి ఉండాలంటూ సురక్షిత్ బత్తిన గారే స్వయంగా తీర్చిదిద్దిన ఆసుపత్రి అది. ఈ తండ్రి కొడుకులకు తోడుగా శ్రీలత అనే మరో డాక్టర్ కూడా ఈ ఆసుపత్రిలోనే అత్యంత కీలకం. ఆమె ఎవరో కాదుండోయ్, డాక్టర్ సురక్షిత్ బత్తిన గారి అర్ధాంగి. అవును, మీరు విన్నది నిజమే. డాక్టర్లు డాక్టర్లనే పెళ్లి చేసుకుంటారు అన్న నానుడిని నిజం చేస్తూ సురక్షిత్ బత్తిన గారు శ్రీలత అనే ఓ డాక్టర్ను పెళ్లి చేసుకున్నారు. ఇండిగో ఉమెన్స్ సెంటర్లో శ్రీలత గారు రేడియాలజిస్ట్గా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇది వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అలాగే వీళ్ళు స్థాపించిన ఆసుపత్రికి సంబంధించిన కథ. అయితే ప్రస్తుతం సురక్షిత్ బత్తిన గారి పేరు మారు మోగిపోవడం వెనుక చాలా పెద్ద కథే ఉంది. మీరు ఆల్రెడీ ఓ సర్జన్ కదా, మళ్ళీ ఎందుకు గైనకాలజిస్ట్గా కెరీర్ను స్టార్ట్ చేశారని ఓ ఇంటర్వ్యూలో సురక్షిత్ బత్తిన గారిని అడిగితే తన అభిప్రాయాలను ఆయన క్లారిటీగా చెప్పుకొచ్చారు. మీరు చెప్పింది నిజమే, గైనకాలజీ అనేది జనరల్గా మహిళలు ఎంచుకునే కోర్సే కాదు అనటం లేదు. కానీ నేను గైనకాలజిస్ట్గా మారాలన్న నిర్ణయం తీసుకోవడం వెనుక ఓ కారణం ఉంది. నేను ఎంబీబీఎస్ చదివే రోజుల్లో గైనకాలజీలో ఇంటర్న్షిప్ చేయాల్సి వచ్చింది. ఆ ఇంటర్న్షిప్ చేసే రోజుల్లో నాకు ఎదురైన అనుభవాలే నన్ను గైనకాలజిస్ట్గా మార్చాయి. జనరల్గా ఆపరేషన్లు వంటివి చేయాల్సి వచ్చినప్పుడు గైనకాలజిస్టులు సర్జన్లను పిలుస్తూ ఉంటారు. ఆపరేషన్ టైంకు సర్జన్లు వస్తారు. వచ్చి తమకు నచ్చినట్టు తమకు తెలిసిన విధానంలో ఆపరేషన్లు చేస్తూ ఉంటారు తప్పితే అక్కడ ఉన్న గైనకాలజిస్ట్ కోరిన విధంగా మాత్రం ఆ గైనకాలజిస్ట్ చెప్పే ప్రాసెస్ను మాత్రం ఏమాత్రం ఫాలో అవ్వరు. అప్పటిదాకా ఆ గర్భిణికి కానీ ఆ మహిళకు కానీ ట్రీట్మెంట్ చేసిన గైనకాలజిస్ట్ సూచనలకు అక్కడ విలువే ఉండదు. అది ఓ రకంగా పేషెంట్కు చాలా నరకప్రాయంగా ఉంటుంది. ఆ విషయమే నన్ను పదే పదే బాధించేది. అందుకే ఓ సర్జన్ను అయిన నేనే గైనకాలజిస్ట్ను ఎందుకు కాకూడదు, అలా అయితే మరింత మెరుగైన వైద్యం అందించగలను అన్న నమ్మకంతోనే నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. మగ డాక్టర్లతో మహిళలు అన్ని విషయాలను ఓపెన్గా చెప్పుకోలేరు కదా అని నాకు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. నిజం చెప్పాలంటే రోజులు మారాయండి. పాతకాలం నాటి మహిళలకు ఇప్పటి తరానికి చాలా తేడా ఉంది. వాళ్ళు అన్నీ ఓపెన్గా చెప్పుకుంటున్నారు. డాక్టర్ల వద్ద అసలు సిగ్గుపడటం లేదు. వాళ్ళ అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి ఏమాత్రం సంకోచించటం లేదు. ఈ డాక్టర్ దగ్గరకు వెళ్తే మన సమస్యలు తీరిపోతాయి అని వాళ్లకు అనిపిస్తే చాలు.
ఆ నమ్మకం మన పట్ల ఏర్పడితే చాలు, ఎలాంటి సమస్య గురించి అయినా సరే ఓపెన్గా మహిళలు చెప్పగలుగుతారు. నా విషయానికి వస్తే నా దగ్గరకు వచ్చిన మహిళలు వ్యక్తిగత వివరాలను షేర్ చేసుకోవడానికి ఇప్పటి వరకు అయితే ఇబ్బంది పడలేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి కనుక నాకు ఎదురైతే ప్రత్యామ్నాయంగా నా పక్క క్యాబిన్లోనే నా భార్య కూడా ఉంటుంది. ఆమెతో మాట్లాడించాలని ఈ ఆసుపత్రిని పెట్టేటప్పుడే నిర్ణయించుకున్నానంటూ సురక్షిత్ బత్తిన గారు చెప్పుకొచ్చారు. రెండు వేల ఐదులో ఎంబీబీఎస్ను పూర్తి చేసిన సురక్షిత్ బత్తిన గారు పదహారేళ్లుగా గైనకాలజిస్ట్గాను సర్జన్గాను వర్క్ చేస్తూనే ఉన్నారు. అయితే ఇన్నేళ్ల ఆయన కెరీర్లో ఆయన ఎన్నో క్లిష్టతరమైన ఆపరేషన్లు చేశారు. కానీ అన్నిట్లోనూ ఓ రెండు ఆపరేషన్లు మాత్రం ఆయనకు పెద్ద సవాల్నే విసిరాయి. రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా ఓ మహిళ రెండోసారి గర్భం దాల్చింది. సరిగ్గా ఆరో నెలలో ఆమె గర్భాశయం పగిలిపోయింది. గర్భసంచి పగిలిపోయిందన్నమాట. గర్భాశయంలో ఉండాల్సిన పిండం కాస్త పొట్టలోకి జారిపోయింది. తీవ్ర రక్తస్రావంతో ఆమె ఇండిగో ఉమెన్స్ సెంటర్ ఆసుపత్రికి వచ్చింది. ఆ మహిళ పరిస్థితిని గమనించి అసలు గర్భాశయంలో ఏం జరిగిందన్నది గుర్తించి అసలు విషయం ఏంటన్నది ఆ మహిళకు వివరించారు. నిజానికి ఆ పరిస్థితుల్లో వేరే డాక్టర్ ఎవరు ఉన్నా సరే పొట్టలో ఉన్న పిండాన్ని బయటకు తీసేసి పగిలిపోయిన గర్భసంచిని కూడా తొలగించి ఆ మహిళ ప్రాణాలను కాపాడుతూ ఉంటారు. కానీ అందరిలాగా ఆయన కూడా చేసి ఉంటే ఈరోజు ఈ విషయాన్ని మనం చెప్పుకోవాల్సిన అవసరమే ఉండేది కాదు. సురక్షిత్ బత్తిన గారు నేరుగా ఆమెతో మాట్లాడారు. కాస్త రిస్కే అయినా బిడ్డ ప్రాణాలను నేను కాపాడగలను, అది కూడా మీరు మీ కుటుంబ సభ్యులు అంగీకరిస్తేనే అంటూ కండిషన్ను పెట్టారు. బిడ్డ ప్రాణం కంటే నాకు ఏది ముఖ్యం కాదంటూ ఆ మహిళ పట్టుపట్టడంతో కుటుంబ సభ్యులు కూడా కాదనలేకపోయారు. దీంతో వెంటనే ఆయన ఓ అరుదైన ఆపరేషన్ను మొదలుపెట్టారు. పొట్టలోకి జారిన పిండాన్ని తీసి మళ్ళీ గర్భసంచిలో పెట్టారు. ఆ తర్వాత పగిలిపోయిన ఆ గర్భసంచికి శస్త్రచికిత్సను చేశారు. ఆ తర్వాత పొట్టకు కూడా కుట్లు వేశారు. మొత్తానికి ఆపరేషన్ను సక్సెస్ చేశారు. మరో నాలుగు నెలల తర్వాత ఆ మహిళకు కాన్పు కూడా అయింది. ఓ బిడ్డకు కూడా జన్మనిచ్చింది. ఈ తరహా ఆపరేషన్ అన్నది ప్రపంచంలోనే ఎక్కడా జరగలేదంటూ ఆనాడు ఇండియన్ మీడియా అంతా కూడా సురక్షిత్ బత్తిన గారి గురించి ప్రశంసల వర్షం కురిపించింది. తాజాగా తమిళనాడుకు చెందిన నలభై నాలుగేళ్ల మహిళ గర్భాశయంలో నాలుగున్నర కేజీల కణితి ఏర్పడింది. దాన్ని తీసేయాలని ఎన్ని ఆసుపత్రుల చుట్టూ తిరిగినా మా వల్ల కాదంటూ ఎంతోమంది డాక్టర్లు తేల్చేశారు, తప్పించుకున్నారు. చివరకు సురక్షిత్ బత్తిన గారి వద్దకు వెళ్తే దాన్ని ఓ సవాల్గా తీసుకున్నారు ఆయన. త్రీ డీ లాపరోస్కోపిక్ విధానం ద్వారా ఆమె సమస్యకు పరిష్కారాన్ని చూపించారు. లాపరోస్కోపిక్ విధానం అంటే ఏమీ లేదండి. నిజానికి సర్జరీ చేయాలంటే పొట్ట కింద భాగాన్ని కోసి కణితి ఉన్న గర్భసంచిని తీసేయాల్సి ఉంటుంది. కానీ లాపరోస్కోపిక్ విధానంలో అలా ఉండదు. పొట్టకు కాస్త కింద భాగంలో ఓ చిన్న హోల్ను మాత్రమే గర్భాశయం వద్ద ఏర్పాటు చేసి ఓ సన్నని తీగ లాంటి దాన్ని లోపలకు పంపిస్తారు. లోపల అసలు ఆ కణితి ఎలా ఉంది, దాని వాస్తవ పరిస్థితి ఏంటి, దాన్ని ఎలా తీసేయాలన్నది త్రీ డీ స్కోప్లో స్క్రీన్పై చూస్తూ చేసే ఆపరేషనే లాపరోస్కోపిక్ విధానం అన్నమాట. ఈ విధానంలోనే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నాలుగు కిలోల వంద గ్రాముల కణితి ఉన్న గర్భాశయాన్ని డాక్టర్ రాకేష్ సిన్హా గారు తీసేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు దానికంటే ఎక్కువ బరువు ఉన్న కణితిని సురక్షిత్ బత్తిన గారు బయటకు తీశారు. ఆ ఆపరేషన్ జరిగిన రోజే ఆ బాధితురాలు నవ్వుతూ ఇంటికి తిరిగి వెళ్ళడం అన్నది గమనార్హం.
ఈ ఆపరేషన్ విషయంలోనే గిన్నిస్ బుక్ రికార్డుల్లోకి ఆయన ఎక్కబోతున్నారన్నమాట. ఓ వైద్యుడిగా ఆయన ఇప్పటివరకు పదివేల శస్త్రచికిత్సలను చేశారు. ఎన్నో అవార్డులను పొందారు. సోషల్ మీడియాలోనూ ఆయన యాక్టివ్గా ఉంటుంటారు. ఇన్స్టాలో రీల్స్ ద్వారా సంతాన సమస్యల విషయంలో అవగాహనను పెంచుతూ ఉంటారు. ఆయనకు ఓ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండోయ్. నిజానికి ఈ డాక్టర్ ఎవరో తెలిసిన వారు సైతం ఈయన శోభన్ బాబు గారి మనవడా అని అవాక్కవుతూ ఉన్నారు. ఈయన గురించి ఓ వీడియోని చేయడం కోసం సర్జన్కు గైనకాలజిస్ట్కు తేడా ఏంటన్న నా అనుమానాన్ని నివృత్తి చేసుకునేందుకు ఓ డాక్టర్ను అడిగితే పనిలో పనిగా ఈయన ఫోటోను చూపిస్తే, ఈయన నాకు తెలుసు కదా, మా వైఫ్కు ఫ్రెండ్ కూడా, ఈయన చాలా టాలెంటెడ్, ఈయన శోభన్ బాబు గారి మనవడా, మాకు ఇంతవరకు తెలియదే అంటూ స్పందించడం గమనార్హం. శోభన్ బాబు గారి మనవడుగా కంటే కూడా ఓ డాక్టర్గానే ఆయన పేరు ప్రఖ్యాతులను పెంచుకుంటూ పోతున్నారు. ఆయన ఇలాగే మరెన్నో విజయాలను అందుకోవాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి dr surakshith battina గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.